అమ్మా, ఓ మాట. నాకు చదివింది గుర్తుండట్లేదమ్మా, నేను మర్చిపోతున్నాను.
చదువుకున్నది మర్చిపోతున్నావు అంటే నీ బ్రెయిన్ బాగా స్ట్రెయిన్ అవుతుంది.
బ్రెయిన్ స్ట్రెయిన్ ఉంటమ్మా.
బ్రెయిన్కి ఇవాళ నువ్వు జిమ్ చేసావా?
ప్రతిరోజు చేస్తాను, అఫ్ కోర్స్.
మరి బ్రెయిన్కి జిమ్?
బ్రెయిన్కి జిమ్మా? అంటే ఏంటి?
బ్రెయిన్ ఎక్సర్సైజ్లు కూడా చేయాలి.
ఏం చేయాలి?
నువ్వు బుక్స్ తీసే ముందు నేను చెప్పే ఎక్సర్సైజ్ చేసి చదువు. నీకు మెమరీ బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగా, చెప్పు సార్.
ఓకే. ఫస్ట్ చేతులు అలా పెట్టు.
పెట్టాను.
ఓకే.
పెట్టాను, పెట్టానమ్మా.
థంబ్ ఫింగర్ లోపలికి, బయట, క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం. ఓకే.
ఓకే అమ్మా.
ఇలా ఒక 10 టైమ్స్ చేయాలి.
ఓకే, అర్థమైంది.
ఇప్పుడు చేసిన తర్వాత ఇది ఇలాగే ఉంచి ఫోర్ ఫింగర్.